ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ రెండు వందల ముప్పది ఆరవ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత కుమారఖండములో ముందుగా శ్రీ వేదవ్యాస మహర్షి విశ్వజననీ జనకులకు వారి కుమారుడైనటువంటి విఘ్నరాజునకు కూడా నమస్కరించి ప్రార్థన చేసి ఈ శ్రీ శివ మహాపురాణం గురించి వర్ణించదను అని తెలియజేసినారు. అంతేకాదు, ఒకానొక సమయమున నైమిషారణ్యమునందు నివసించుతున్నటువంటి శౌనకాది మహామునులందరూ కూడా సూత మహర్షుల వారిని విశ్వజననీ జనకుల యొక్క దివ్యమైనటువంటి చరిత్రను తెలుసుకోవాలనేటువంటి సంకల్పంతో ప్రశ్నించగా, అంత సూతులు వారు బ్రహ్మదేవుడు నారదునకు తెలిపినటువంటి విధముగా ఈ శ్రీ శివ మహాపురాణంలో ఉండేటువంటి అంశములను మనమందరము కూడా నిత్యము యథాతథంగా శివానుగ్రహము చేత మనం తెలుసుకుంటున్నాము అని తెలియజేస్తూ, దానిలో భాగంగా ఈ రోజున ఆ బ్రహ్మదేవుడి యొక్క ఆదేశానుసారంగా కుమారస్వామి యుద్ధానికి వెళ్ళడం, ఇరువురి మధ్య భయంకరమైనటువంటి పోరాటం జరిగింది. అలా కుమారస్వామి చేత తారకుడు వధింపబడటం, ఇటువంటి అంశములను ఈ రోజున మనం తెలుసుకోబోతున్నాము అని తెలియజేస్తూ, వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. బ్రహ్మదేవుడు అంటున్నారు, శంకరనందన స్వామి, ఓ కార్తికేయ, నీవు దేవాది దేవుడు, పార్వతీసుత విష్ణువునకు తారకాసునకు జరుగుతున్నటువంటి యుద్ధము వ్యర్థము, శోభాయమానము కూడా కాదు. అలా విష్ణువు చేతుల్లో తారకుని యొక్క మరణం ఎన్నటికీ జరగదు. ఇతడు నాతో వరాలను కూడా పొంది మిక్కిలి బలవంతుడయ్యాడు అని బ్రహ్మదేవుడు చెబుతున్నాడు. నేను పూర్తిగా సత్యమును మాత్రమే చెబుతున్నాను. ఓ పార్వతీనందన, నీవు తప్ప ఈ పాపిని చంపువారు ఎవ్వరూ కూడా లేరయ్యా. కనుక ఓ మహాప్రభు, నీవు నేను చెప్పినట్లుగా చేయవలసింది. పరంతప, నీవు వెంటనే ఆ దైత్యని వధించుటకు సంసిద్ధులకు కంవలసి కావలసింది. ఎందుకనగా ఓ పార్వతీపుత్ర, తారకాసురుణ్ణి సంహరించడం కొరకే నీవు శంకరునికి జన్మించావయ్యా.
అని ఆ బ్రహ్మదేవుడు నవ్వుతూ పలికాడు. నారదంతో అంటున్నాడు, నారదమునీంద్ర, అలా నా యొక్క మధురమైనటువంటి మాటలను విన్నటువంటి ఆ శంకర నందనుడైనటువంటి కుమార కార్తికేయుడు అట్టహాసం చేశాడు. సంతోషంతో అంటున్నాడు, తథాస్తు ఓ విధాత, అట్లే జరుగుగాక. అప్పుడు గొప్ప ఐశ్వర్యశాలిను శంకర సోను శంకర సోనుడు అయినటువంటి ఆ కుమారస్వామి తారకాసురుని వధించుటకు నిశ్చయించుకున్నాడు. విమానం నుండి దిగి నడిచి తారకుని మీదకి వెళ్తున్నాడు. అప్పుడు మహాబలవంతుడు శివపుత్రుడైనటువంటి కుమారస్వామి మిక్కిలి ప్రకాశించేటువంటి శక్తి అనేటువంటి అస్త్రాన్ని అగ్ని కీలలతో ప్రజ్వరిల్లుతున్నటువంటి దానిని, ఒక పెద్ద ఉల్క వలె ఉన్నటువంటి దానిని చేతికందుకుని పరుగులాంటి నడకతో తారకాసుని పైకి వెళ్ళాడు. అప్పుడు ఆయన శోభ అద్భుతంగా ఉన్నది. ఆయన మనస్సులో ఇంచినంతయు కూడా వ్యాకులత ఏమాత్రం కూడా లేదు. ఆయన పరమ ప్రచండుడు, అపరిమిత బలశాలి. ఆ షణ్ముఖుడు తన వైపుకు వచ్చుతుండడు చూచి తారకుడు సురశ్రేష్ఠలతో ఈ విధంగా అంటున్నాడు, ఇతడైనా శత్రువులను సంహరించేటువంటి కుమారుడు, నేను ఒంటరిగా వీరుడనై ఇతము ఇతనితో యుద్ధము చేసేదను గాక. సకల వీరులను ప్రమథగణములను వీరి నాయకుడైనటువంటి శ్రీహరిని ఆ దేవతలందరినీ కూడా నేను చంపివేస్తాను అని తారకాసురుడు అనుకుంటున్నాడు. తదనంతరం దేవతలు దేవతలతో దుష్టమైనటువంటి వాక్యాన్ని పలికి అసురుడైనటువంటి ఆ తారకాసురుడు భయంకరమైనటువంటి యుద్ధం చేయడానికి ప్రారంభించాడు, చేస్తూ ఉన్నాడు. అప్పుడు గొప్ప వికృతమైనటువంటి సంగ్రామం జరిగింది. అంతా శత్రు వీరులను సంహరించేటువంటి కుమారస్వామి శివుని యొక్క చరణ కమలములను స్మరించుతూ తారకాసురుని వధించాలి అని మనస్సులో నిర్ణయించుకున్నాడు. అంతా మహా తేజస్వి మహాబలి అయినటువంటి ఆ కుమారస్వామి రోషావేశంతో వికటాట్టహాసం చేస్తూ గర్జన చేస్తున్నాడు. మిక్కిలి గొప్ప మిగి మిగిలినటువంటి ఆ గొప్ప సైన్యంతో యుద్ధమనందు శత్రువులందరినీ కూడా ఎదిరించి నిలిచాడు. అప్పుడు దేవతలందరూ కూడా జయ జయ ధ్వానాలు చేశారు. దేవర్షులు ఇష్టమైనటువంటి మాటల చేత ఆ కుమారస్వామిని స్తుతించారు. తారకునకు కుమారునకు కూడా యుద్ధం ప్రారంభమైంది. అది సహించరానిది, భయంకరమై సకల ప్రాణులకు కూడా భయాన్ని కలిగేటువంటిది ఉన్నది. అలా కుమారుడును తారకుడు కూడా ఇరువురు కూడా శక్తి యుద్ధమునందు మిక్కిలి కుశలులు. అందువల్ల అత్యంత రోషావేశములతో పరస్పరము కూడా ఒకరినొకరు కొట్టుకుంటున్నారు. పరపరా పరమ పరాక్రమవంతులైనటువంటి వారి ఇరువురు కూడా వారి యుద్ధ భంగిమలు ఆశ్చర్యము కలుగుతున్నాయి. చూసి వారికి ముచ్చటగా ముచ్చటగా ఉన్నాయి. నానా విధంబులైనటువంటి భంగిమలతో ఒకరినొకరు కొట్టుకుంటూ ఉన్నారు. అప్పుడు దేవతలు, గంధర్వులు, కిన్నరులు అందరూ కూడా మౌనంతో నిశ్శబ్దంగా నిలుచుకుని ఉన్నారు. ఆ దృశ్యాన్ని మౌనంతో అందరూ కూడా అలా చూస్తూనే ఉండిపోయారు. వారికి మిగిలిన విస్మయం కలిగింది. వాయు ప్రసరణము కూడా ఆగిపోయింది. సూర్యప్రభలు వెలవెలపోయాయి. పర్వతముల వనముల కాననములతో కూడినటువంటి పృథివీ కంపించుతూ ఉన్నది. అప్పుడు హిమాలయాది పర్వతములు స్నేహ బుద్ధితో కుమారుని రక్షించుటకు అతడికి వచ్చారు. అప్పుడు ఆ పర్వతములకు అందరికీ కూడా భయం కలుగుతూ ఉన్నది. దానిని చూసినటువంటి శంకర గిరిజాపుత్రుడు కుమారస్వామి వారికి ధైర్యాన్ని చెబుతూ కొన్ని మధురమైనటువంటి శబ్దాన్ని పలికాడు అని ఈ శ్రీ శివ మహాపురాణం ద్వారా మనకు తెలియబడుతుంది అని తెలియజేస్తున్నాం. మరలా కుమారస్వామి అంటున్నారు, మహానుభావులైనటువంటి ఓ పర్వతంబులారా, మీరు దుఃఖించవలదు, మీరే విధమైనటువంటి చింతకును కూడా లోను కావలదు. నేను నేడు మీ అందరి కన్నుల ఎదుటనే ఈ పాపి అనేటువంటి తారకాసుని హతమార్చదునుగాక. ఇట్లు ఆ పర్వతములకు దేవగణములకు కుమారస్వామి ధైర్యాన్ని కలిగించాడు. గిరిజకు శంభునకు నమస్కరించాడు. తేజపుంజమైనటువంటి శక్తిని ఒక్కదాన్ని చేపట్టాడు. శంభుని పుత్రుడైనటువంటి ఆ కుమారుడు మహాబలశాలి, గొప్ప బలశాలి, మహామహిమాన్వితమైనటువంటి ఐశ్వర్యశాలి. తారకుణ్ణి సంహరించాలి అనేటువంటి కోరికతో అతడు శక్తిని అందుకొనినప్పుడు ఆ స్వామి అద్భుతంగా శోభాయమానుడై ఉన్నాడు. తదనంతరం శంకరుని యొక్క తేజస్సుతో సంపన్నుడైనటువంటి ఆ కుమారస్వామి సకల లోకములను కూడా బాధించేటటువంటి ఆ శక్తిని తారకాసుని మీద ప్రయోగించాడు. ఆ శక్తి ప్రయోగంతో తారకాసుని యొక్క అంగములన్నీ కూడా చిన్నాభిన్నములైపోయాయి. సకల అసుర గణములకు అధిపతి అయినటువంటి ఆ మహావీరుడు వెంటనే భూమి మీద పడ్డాడు. బ్రహ్మదేవుడు అంటున్నాడు, నారద మునీంద్ర, అందరూ అలా చూచుతుండగానే కుమారస్వామి ద్వారా చంపబడినటువంటి తారకుని యొక్క ప్రాణములు వెంటనే గాలిలో కలిసిపోయాయ్యా. మహోన్నత వీరుడైనటువంటి ఆ తారకుడు ఆ మహా సంగ్రామమున ప్రాణరహితుడై పడి ఉండుటను చూచి వీరవరుడు అయినటువంటి ఆ కుమారస్వామి వాని మీద మరలా ప్రహారం ఎన్నడూ చేయలేదు. మహాబలియు దైత్యరాజు అయినటువంటి తారకుడు చంపబడ్డాడు. అప్పుడు దేవతలు అనేక మంది అసురులను మృత్యుముఖమునకు పంపించారు. ఆ యుద్ధమున కొంతమంది అసురులు భయభీతులై చేతులు జోడించి అందరికీ కూడా నమస్కరించారు. కొందరి యొక్క శరీరములు చిన్నాభిన్నములయ్యాయి. వేల కొలది దైత్యులు మృత్యుమునకు అతిథులయ్యారు. కొంతమంది దైత్యులు శరణార్థులయ్యి అందరి ఘటించి పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం అని అరుస్తూ కుమారస్వామి వారిని శరణు తెచ్చారు. కొంతమంది చంపబడ్డారు, మరికొంతమంది యుద్ధ భూమిని వీడి పరాయణం చిత్తగించి పారిపోయారు. అలా వేల కొలది దైత్యులు జీవితమునందరి యొక్క ఆశతోటి పరుగుడి పాతాళానికి వెళ్ళిపోయారు. వారి ఆశలన్నీ కూడా నిరాశలయ్యాయి. వారి ఆశలన్నీ భగ్నంపులయ్యాయి. ముఖం మీద దైన్యపు చిహ్నములు కనిపిస్తూ ఉన్నాయి అని బ్రహ్మదేవుడు నారదునికి తెలియజేసినట్లుగా ఈ శ్రీ శివ మహాపురాణంలో తెలియబడింది అని తెలియజేస్తూ ఈ రోజున మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. రాబోయేటువంటి ఈ తారకాసుర సంహార అంశములను మనం ఆ శివానుగ్రహము చేత మనం తెలుసుకుంటాము అని తెలియజేస్తూ మనము ఈ రోజున స్వస్తి చెప్పుకుంటున్నాం. కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానందరూపాయ వటవృక్ష చింతామణి శ్రీ గురు దక్షిణామూర్తయే దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.